యేసుక్రీస్తు ప్రభువారు నికోదేముతో సంభాషించినటువంటి మాటలు మనం చదువుకున్నాం ఈరోజు. ఏమన్నాడు నికోదేముతో యేసుక్రీస్తు ప్రభువారు? అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. క్రొత్తగా జన్మించడం ఏంటి? బాగా ఆలోచించే. క్రొత్తగా జన్మించడం అంటే ఆల్రెడీ చూడండి, క్రొత్తగా జన్మించడం అంటే జన్మించడం వేరు, క్రొత్తగా జన్మించడం వేరు. క్రొత్తగా జన్మించడం అంటే ఆల్రెడీ జన్మించిన వాడువే, అవునా? తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన వాడివే, పరలోకపు తండ్రి నిన్ను భూమి మీద తీసుకొచ్చిన వాడే, ఆల్రెడీ జన్మించిన వాడివే. మరలా క్రొత్తగా జన్మించడం. భౌతిక సంబంధమైన జన్మ మొదటి జన్మ అయితే అది తల్లి గర్భం నుంచి ఈ భూమి మీద వచ్చినది భౌతిక సంబంధమైన జన్మ. దాన్ని మనం ఎక్కువగా గుర్తుపెట్టుకుని ప్రతి సంవత్సరం కోసుకుంటా కేకులు, హ్యాపీ బర్త్డే పాటలు పాడుకుంటా సెలబ్రేట్ చేసుకుంటాం, అవునా? భౌతిక సంబంధమైన జన్మనే ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటాం.